అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ సంసారంలో సిద్ధాంతాలు 6వ భాగం. రచన కాశీ విశ్వనాథ్ గారు. జయలతని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళుతూ ఉండగా వంశీకి కారులో వస్తున్న విజయ్ కనిపించాడు. అతనే ముందుగా వంశీని చూసి అతన్ని ఆగమని చెయ్యి ఊపి కారుని ఒక పక్కకు తీశాడు. కారు దిగి ఒక సిగరెట్ వెలిగించి కారుకు ఆనుకుని నిలబడి మాట్లాడాడు. ఎరా, ఇంత ఆలస్యంగా ఇంటికెళ్తున్నావు? ఆఫీస్ వర్క్ అంత హెవీగా ఉందా? వర్క్ ఎప్పుడూ ఉండేదే కానీ వాళ్ళు లేటుగా వెళ్ళటానికి కారణం వేరే ఉందిలే అంటూ వంశీ జయలత గురించి, ఆమెకొచ్చిన ఇబ్బంది గురించి, తను చేసిన సాయం గురించి వివరించాడు. ఆ జయలత ఇంటికొచ్చిన ఫ్రెండ్ ఎవరు? ఏమో, ఆ పేరు వివరాలు నేను అడగలేదు. విజయ్ తీవ్రంగా ఆలోచిస్తూ రెండు దమ్ములు లాగి, జరిగినంతవరకు బాగానే ఉంది, నువ్వు చేసిందంతా సంఘసేవ కిందే వస్తుంది కాబట్టి పర్వాలేదు. కానీ నువ్వు నీ వైఫ్ను తీసుకుని ఆ జయలత ఇంటికి వెళ్తానన్నావు కదా, దయచేసి ఆ బుద్ధి తక్కువ పని మాత్రం చేయకు. అది మానవత్వంతో చేసిన మంచి పని అవుతుంది కానీ బుద్ధి తక్కువ పని ఎందుకు అవుతుంది? మామూలు మనుషులకైతే అవ్వదో, కానీ ప్రతిదాన్ని పోలీసు దృష్టితో చూసే మీ ఆవిడ లాంటి వారికి ఇలాంటి సంఘ సేవలు దేశద్రోహంలాగా అనిపిస్తాయి. అంచేత మీ ఆవిడ దగ్గర జయలతనే పేరు కూడా ప్రస్తావించకు నువ్వు, చాలా సిన్సియర్గా చెప్పాడు విజయ్. మరి జయలత విషయం చెప్పకపోతే నేను ఇవాళ ఇంత లేటుగా ఇంటికి ఎందుకు వెళ్తున్నట్టు? ఏదో ఒక అబద్ధం చెప్పో. వంశీకి చర్రమంటూ కోపం వచ్చింది. నువ్వు ప్రతిదాన్ని అబద్ధంతోనే నెట్టుకు రమ్మంటావు తప్ప నిజాయితీతో బ్రతకమని ఒక్కసారి చెప్పవేంటి? విజయ్ కూడా కాస్త సీరియస్గానే చెప్పాడు. కొంతమందికి కొన్ని వస్తువులు పడవు, మరికొంతమందికి శరీరాలకు కొన్ని మందులు పడవు. అలాంటి మందులు వేసుకుంటే రియాక్షన్ ఇస్తాయి. అలాగే నీకు నిజాయితీ అనే లక్షణం పడలేదు. దాన్ని వాడిన ప్రతిసారి నీకు రియాక్షన్ ఇస్తూనే ఉంది. జరిగిందంతా అప్పుడే మర్చిపోయావా? నిజాయితీ నిజాయితీ అంటూ ఎన్నిసార్లు నిజాయితీ చేతిలో ఓడిపోతావు? కళ్యాణి గురించి వాళ్ళ అమ్మ గురించి పూర్తిగా అర్థమయ్యాక కూడా నీ ట్రెండు మార్చవా? అసలు ఆ సంబంధం గురించి తాతారావు చెప్పినప్పుడే మనకు పోలీసు సంబంధాలు వద్దురా అన్నాను. నువ్వు విన్నావా? ఆ రోజు దుర్గాదేవి మా ఇంటికి వచ్చినప్పుడు ఆవిడ్ని చల్లపరచడానికి నేను నీ కుటుంబ వ్యవహారాల మీద పర్యవేక్షణ చేస్తానని కూడా గ్యాస్ కొట్టాను. నువ్వు జయలతకి ఇలాంటి హెల్ప్ లైన్లు అందిస్తూ ఉంటే మీ అత్తొచ్చి నా మీద రైడ్ అయిపోతోంది. వంశీ ఆవేశం తగ్గించి ఆలోచనలో పడ్డాడు. విజయ్ చెప్పిన ప్రతి వాక్యమూ కరెక్టే. మరైతే ఇప్పుడు ఏం చేయమంటావు అని అడిగాడు స్వరం తగ్గించి. ఇన్నాళ్లకు తనను సలహా అడిగినందుకు విజయ్ సంతోషించాడు. జయలత గురించి నువ్వు చెప్పకపోతే మీ ఆవిడకు ఆ అమ్మాయి గురించి తెలిసే ఛాన్సే లేదు. కాబట్టి మీ ఇంట్లో నువ్వు జయలత పేరు ఎత్తకు.
మరి ఆలస్యానికి ఏం కారణం చెప్పమంటావు? ఆఫీస్లో హెవీ వర్క్ ఉందని చెప్పరా, దారిలో బైక్ పంచర్ అయిపోయిందని చెప్పు, దారిలో నేను కనిపించి బాతాకాని కొట్టానని చెప్పు, దారిలో ట్రాఫిక్ జామ్ అయిపోయిందని చెప్పు. వంశీ 4 క్షణాల పాటు ఆలోచించి, ఆలస్యానికి ఇన్ని కారణాలు చెప్తే నమ్ముతుందా అన్నాడు. విజయ్ అతని తల మీద ఒక్క దెబ్బేశాడు. నీకెవడ్రా మేనేజర్ పోస్ట్ ఇచ్చాడు? ఇన్ని కారణాలు చెప్పమంటం లేదురా, ఇందులో ఏదో ఒకటి చెప్పమంటున్నాను. ఎందుకొచ్చిన గొడవ? ఆఫీస్ పక్షులు అందరికీ అచ్చొచ్చిన కారణం ఒకటి ఉందగా, ఆఫీస్లో హెవీ వర్క్ ఉంది కాబట్టి ఆలస్యంగా వచ్చానని చెప్పు అన్నాడు. సరే, ఈ ఒక్కసారికి నీ సలహా పాటిస్తాను అన్నాడు వంశీ తన బైక్ స్టార్ట్ చేస్తూ. తనకు మరదలు వరసైన దీప్తి తనింటికొచ్చిందని విజయ్ చెప్పలేదు. తనింటికొచ్చిన స్నేహితురాల పేరు దీప్తి అని జయలత కూడా వంశీకి చెప్పలేదు. ఇక వంశీ కావాలనే ఎరువు తెచ్చుకున్న హుషారుతో ఇంటికొచ్చాడు. దారిలో 3 మూరల పువ్వులు, పావు కేజీ స్వీట్సు కొనుక్కొచ్చాడు. టీవీ చూస్తున్న కళ్యాణితో, ఏంటోయ్ ఆలస్యంగా వచ్చినందుకు నా మీద కారాలు మిరియాలు నూరుతున్నావా అన్నాడు. కళ్యాణి చిన్నగా నవ్వి, ఇప్పుడు ఏ వస్తువుని ఎవరూ నూరటం లేదు, రుబ్బటం లేదు. గ్రైండర్లు మిక్సీలు వచ్చేశాక నూరడాలు అనే మాటే పోయింది అంది. పెళ్ళైన తర్వాత ఆవిడ ఎన్నిసార్లు అలా నవ్విందో లెక్కబెట్టడానికి ఒక చేతి వేళ్లే ఎక్కువైపోతాయి అని మనసులో అనుకున్నాడు. అవునవును, ఇప్పుడంతా స్విచ్లు నొక్కితే చాలు, చాలా పనులు జరిగిపోతున్నాయి. స్విచ్లు నొక్కే ఓపిక లేకపోతే రెడీమేడ్గా మసాలా పౌడర్లు కూడా దొరుకుతున్నాయి. అవి కాకపోతే వీరికొక కర్రీ పాయింట్ ఉంది. ఆమె సంతోషంగా ఉన్నందుకు ఉత్సాహాన్ని ఆపుకోలేక నేల మీద పడి దొర్లేద్దాం అనుకున్నా తమాయించుకుని ఆగిపోయాడు. అతను ఆఫీస్ నుంచి ఎందుకు ఆలస్యంగా వచ్చారని కళ్యాణి అడగలేదు. అయినా స్వీట్ ప్యాకెట్టు, పువ్వుల పొట్లం ఆమె చేతిలో పెట్టి, ఎంత తొందరగా వచ్చేద్దాం అనుకున్న వెధవ ఆఫీస్ వరకు తెమిలి చస్తే కదా, అసలే ఆడిట్ రిపోర్ట్స్ కదా, ఆ మాటలు చెప్తూ ఆమె ముఖ కవళికల్ని చూశాడు. కానీ ఆవిడ మాత్రం టీవీలో వస్తున్న ఏదో సీరియల్ చూడటంలో లీనమైపోయింది. తను లేటుగా వచ్చినందుకు ఎలాంటి వాగ్యుద్ధం జరగనందుకు లోపల మురిసిపోయాడు. ఇక ఆ మర్నాడే వంశీ చీఫ్ మేనేజర్ రూమ్లో జరిగిన మీటింగ్ నుంచి బయటపడి కారిడార్లోంచి నడుచుకుంటూ వస్తుంటే అక్కడ జయలత రాజా అనే యువకుడితో ఏదో విషయం సీరియస్గా మాట్లాడుతూ కనిపించింది. ఆమె అడుగుతున్న ప్రశ్నలకు రాజా సమాధానాలు చెప్పలేని మొద్దు విద్యార్థిలా నిలబడ్డాడు. వంశీ రావటం చూసి ఆమె తన సీరియస్ మూడ్ నుంచి బయటకొచ్చి కాస్త తత్తరపడుతూనే రాజాను పరిచయం చేసింది. సార్, ఇతని పేరు రాజా, నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుంటానంటూ తిరుగుతున్నాడు. వంశీ మనస్ఫూర్తిగా నవ్వి, ఓ లవర్స్ అన్నమాట, పెళ్ళెప్పుడు చేసుకుంటున్నారు అని అడిగాడు. రాజా తలదించుకుని తన తండ్రి విషయం చెప్పాడు. అతని తండ్రి వెంకటాద్రి నికార్సైన డబ్బు మనిషి. 5 లక్షల కట్నం ఇస్తే తప్ప జయలతని కోడలుగా స్వీకరించను అని చెప్పాడు. 25 లక్షల కట్నం ఇస్తామంటున్న మరో సంబంధం చేయాలని ఉబలాట పడుతున్నాడు. రాజా తన తండ్రిని ఒప్పించి జయలతను పెళ్లి చేసుకునే పరిస్థితిలో లేడు. ఈ విషయాల నుంచి రాజా క్లుప్తంగా చెప్పినా వంశీ ఆ పరిస్థితిని సరిగానే అర్థం చేసుకున్నాడు. కాసేపు ఆలోచించి జయలతతో చెప్పాడు, నీ తరపు బంధువులు ఎవరినైనా పంపించి వీళ్ళ నాన్నతో మాట్లాడించలేకపోయావా అని. నేను మా అమ్మ తప్ప మాకు మరెవరూ లేరండి. మేము బ్రతకటానికి నా జీతం తప్ప మరో మార్గం లేదండి. అలాంటప్పుడు నేను 5 లక్షల కట్నం ఎలా ఇవ్వగలను అంది జయలత కన్నీళ్లను తుడుచుకుంటూ. రాజా తండ్రి ప్రదర్శించే ఆధిక్యత, జయలతకున్న ఆర్థిక బలహీనత అర్థం చేసుకున్నాడు. బాధపడకు లత, నేనెళ్ళి వీళ్ళ నాన్నగారితో మాట్లాడి అంతా సానుకూలంగా జరిగేటట్టుగా చూస్తాను. నేను ఒక ఆఫీసర్గా కాదు, నీ శ్రేయోభిలాషి లాగానే మాట్లాడతాను అన్నాడు. రాజాని అడిగి వాళ్ళ నాన్నగారి అడ్రస్సు, ఫోన్ నెంబరు తీసుకున్నాడు. మర్నాడు వంశీ రాజా ఇంటికెళ్ళి అతని తండ్రి వెంకటాద్రితో పెళ్లి విషయం మాట్లాడాడు. అతను మాటకారి, చమత్కారి. నా పేరు వెంకటాద్రి అని ఎలాగైతే చెప్తాడో నేను డబ్బు మనిషి అని కూడా అంతే బాహాటంగా చెప్తాడు. అతను చాన్నాళ్ల నుంచి ఒక సినిమా థియేటర్ నడిపిస్తూ ఉండటం వల్ల అతని మాటల్లో ఎక్కువగా సినిమా భాషే వినిపిస్తుంది. వంశీ జయలత ఆర్థిక పరిస్థితి గురించి విపులంగా చెప్పి, మీ అబ్బాయి ఆ అమ్మాయి ప్రేమించుకున్నప్పుడు వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తే మీ అబ్బాయి సుఖంగా జీవిస్తాడు. ఆ అమ్మాయి కూడా కట్నం తేవాలని ఆశించటం భావ్యం కాదు. మీరు స్వతహాగా శ్రీమంతులు కదా అన్నాడు. వెంకటాద్రి భార్య కూడా వంశీనే సమర్థిస్తూ మాట్లాడింది. కానీ అతను అన్ని మాటలు శ్రద్ధగా విన్నాక తన సిద్ధాంతాన్ని వివరించాడాయన. దరిద్ర రేఖకు కాస్త దిగువగా ఉన్నోళ్లకి గవర్నమెంట్ వాళ్ళు తెల్ల రేషన్ కార్డులు ఇచ్చారు. మొన్న మధ్య ఈ ఊరికి తుఫాను వచ్చినప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఫ్రీగా బోలెడన్ని సరుకులు ఇప్పించారు. ఈ మొక్క ఎందుకు చెప్తున్నానంటే, నేను శ్రీమంతుణ్ణే అయినా పేదోళ్ళందరినీ నా సొంత మనుషులుగా భావిస్తాను కాబట్టి వాళ్ళకిచ్చిన తెల్ల రేషన్ కార్డు నేను సంపాదించాను. గవర్నమెంట్ వాళ్ళు పేదోళ్ళకిచ్చే అన్ని లాభాలు నేను పొందుతున్నాను. ఈ మాటను బట్టి నేనెంత ఎదవనో నీకు అర్థమైపోయి ఉండాలి. వంశీకి అతని మనస్తత్వం అర్థమైపోయినా అతని నిర్ణయాన్ని మార్చడానికి మళ్ళీ ప్రయత్నించాడు. ధన సంపాదనలో మీరు ఎన్ని మార్గాలు అనుసరించినా మీరు సంపాదించిందంతా మీ అబ్బాయికే కాబట్టి ఈ ఒక్క విషయంలోనూ మీరు కట్నం లేకుండా అంటుంటే ఆగమన్నట్టుగా అతను చేయి చూపించాడు. నాకిప్పుడు 54 ఏళ్ళు. ఇంతవరకు నేను డబ్బు మనిషిగానే బ్రతికేశాను. ఇప్పుడు నేను కట్నం తీసుకోకుండా పెళ్లి చేశాను అంటే ఒక్క ఎదవ కూడా నమ్మడు. ఎవడూ నమ్మనప్పుడు నేనెందుకు త్యాగమూర్తిగా మారాలి అన్నాడు. అతని భార్య పార్వతి కన్నీళ్లు పెట్టుకుని, మనకున్నది ఒక్కగానొక్క కొడుకు, వాడు కోరుకున్న అమ్మాయినిచ్చి పెళ్లి చేయకపోతే వాడు ఏదైనా అఘాయిత్యం తలపడితే నష్టపోయేది మనమే కదా అంది.
బ్రతకటానికే కాదు చావటానికి కూడా ధైర్యం కావాలి. వాడికంత ధైర్యమే ఉంటే ఈ పాటికి నన్ను ఎదిరించి మాట్లాడాలి కదా. నిజమే, ఆ సంభాషణ అరగంట నుంచి జరుగుతున్న రాజా కూడా అక్కడే కూర్చుని వింటున్నా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నువ్వు మాట్లాడవయ్యా అన్నాడు వంశీ. మీరు మాట్లాడుతున్నారు కదా అన్నాడు కిటికీ వైపు చూస్తూ. వెంకటాద్రి మళ్ళీ చెప్పాడు, మా ఇంటి కోడలుగా వచ్చేది హీనపక్షం 25 లక్షల కట్నం తేవాలనే నియమం పెట్టను. ఇచ్చాపురం ఈశ్వరరావు గారు ఆ కట్నం ఇవ్వటానికి రెడీగా ఉన్నాడు. మీరు చెప్తున్న జయలతకి జీతం తప్ప మరో ఆస్తి కానీ ఆదాయం కానీ లేదంటున్నారు. దానికి మనం ఏం చేయగలం చెప్పండి? ఇప్పుడు సినిమా చూడాలంటే కనీసం ఫ్లోర్ టిక్కెట్ కొనుక్కోవడానికైనా డబ్బులు ఉండాలి కదా. అవి లేనప్పుడు సినిమా చూడటం మానేయాలి. సినిమాలు చూడకుండా ఎంతమంది బతకటం లేదు, పెళ్లి చేసుకోకుండా ఎంతమంది సింగిల్గా ఉండిపోవట్లేదు. ఓ పక్క నుంచి 25 లక్షలు ఇచ్చే సంబంధం రెడీగా ఉన్నా మా ఓడు ఏదో ఆ అమ్మాయిని ప్రేమించానని చెప్పగానే ఆ కట్నం ఫిగర్ని 5 లక్షలకు తగ్గించేశాను. ఆ పిల్ల ఫ్లోర్ టిక్కెట్ని 5 లక్షలు ఇచ్చి కొనుక్కుంటే చాలు, ఆ పిల్లని బాల్కనీలో కూకోబెట్టి జీవితం అనే సినిమాని చూపించేద్దాం అనుకున్నాను. కానీ ఆ పిల్ల ఏ టిక్కెట్టు కొనకుండా లుడుంగుమంటూ సినిమా హాల్లోకి దారిపోతానంటే, అలా దూరిపోతానంటే ఎలాగండే? 2.5 గంటల పాటు నడిచే సినిమా చూడటానికే ఒక టిక్కెట్ కొనాలనే రూల్ ఉన్నప్పుడు మా ఇంట్లోకి కోడలిగా వచ్చేసే మనిషి ఒక 5 లక్షలు ఇచ్చి టిక్కెట్ కొనుక్కోకపోతే నేను ఎలా ఎంటర్ అవనిస్తానండి? 5 లక్షల కట్నం ఇస్తానని మీరు ఒప్పుకుంటే ఈ పెళ్లి విషయం మాట్లాడటానికి మనం మరొక 10 నిమిషాలు కేటాయించినా బాగుంటుంది. లేనప్పుడు మీకు నాకు కూడా టైం వేస్టే కదా. వంశీ నిట్టూర్చడం కంటే మరేం చేయలేకపోయాడు. పార్వతమ్మ తన భర్త మాట్లాడుతున్నప్పుడు మధ్య మధ్యలో మాట్లాడటానికి ప్రయత్నించినా అతను ఆ అవకాశం కూడా ఇవ్వలేదు. ఇలాంటి సీనుల్లో తల్లి క్యారెక్టర్ ఏమంటాదో నాకు తెలుసు. ఆవిడ్ని మొగుడు క్యారెక్టర్ పట్టుమంటూ లెంపకాయ కొట్టి నోర్మొయ్ అంటాడు. కానీ నేను అలా చేయను. ఎందుకంటే ఈ వంశీ గారు ఇమీడియట్గా వెళ్ళిపోయి ఎక్కడో ఒక 5 లక్షలు అప్పు చేస్తారు, లేదంటే ఆఫీస్లో లోను పెట్టి పెళ్లి జరిపిస్తారు. ఆయన ఇంకా ఎక్కువసేపు ఉంచడం మర్యాద కాదు అని చెప్పి రెండు చేతులతో నమస్కారం చేశాక ఇంకా వెళ్ళిరండి అని అర్థం వచ్చేలా గుమ్మం వైపు చేయి చూపించాడు. వంశీ లేచి నమస్కరించి బయటకొచ్చాడు. అతనితో పాటు రాజా కూడా బయటకొచ్చాడు. వంశీ అతన్ని చాలా సీరియస్గా అడిగాడు, నువ్వెందుకయ్యా జయలతను ప్రేమించావు? టైంపాస్ కోసమా? మీ నాన్న పరమ డబ్బు మనిషి అని నీకు తెలుసు. జయలతకు జీతం తప్ప మరో ఆదాయం లేదని నీకు తెలుసు. మీ నాన్నని ఎదిరించే కలేజా నీకు లేదని తెలిసినప్పుడు ఎందుకు ప్రేమించావు? వంశీ మాట్లాడుతున్నప్పుడు రాజా నేల చూపులే చూశాడు తప్ప మాట్లాడలేదు. వంశీ తన బైక్ మీద బయలుదేరాడు. ఇక మర్నాడు ఉదయం జయలత తల్లికి టిఫిన్ పెట్టి మాత్రలు వేసి ఆఫీస్కు బయలుదేరుతుంటే చేతికర్ర సాయంతో కుంటుకుంటూ హౌస్ ఓనర్ కన్నప్ప వచ్చాడు. అతన్ని చూస్తూనే తల్లి కూతుళ్ల మొహాల్లో చిరాకు, కోపం స్పష్టంగా కనిపించాయి. మళ్ళీ ఎందుకొచ్చారు? జయలత కసురుతున్నట్టుగా అడిగింది. అతనికి ఇలాంటి చీత్కారాలు, ఈసడింపులు కొత్త ఏం కాదు కాబట్టి తన ధోరణిలోనే మాట్లాడాడు. మీరు 4 నెలల అద్దె బాకీ ఉన్నారు. ఆ డబ్బు తక్షణమే ఇస్తారా, లేక మీ చెంబు తెపాలతో పాటు మీ తల్లి కూతుళ్ళను కూడా వీధిలోకి విసిరేయమంటారా అని అంటానికి రాలేదు. మరైతే ఎందుకు వచ్చారు? ఎందుకు అని మీరే అడుగుతూనే ఉన్నారు, ఎందుకు అని నేను చెప్తూనే ఉన్నాను. నువ్వు ఆలస్యం చేసే కొద్దీ నాకు కాంపిటీషన్ పెరిగిపోతుంది కదా. అంతకుముందు ఎవడో రాజాగాడితో బైక్ మీద తిరిగావు, నేను కాదన్నానా? మొన్న మరెవడితోనో వచ్చావు, నేను కాదన్నానా? నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను, అడగడానికి నువ్వెవడవి? ఇంటద్దె బాకీ పడ్డామని అడుగు, నేను ఇస్తాను. అంతేగాని నేను ఎవరెవరితో తిరుగుతున్నానో అడిగే హక్కు నీకు లేదు. గెట్ అవుట్ అని బిగ్గరగా అరిచింది జయలత. జానకమ్మ ఒంట్లో ఉన్న ఓపికనంతా కూడదీసుకుంటూ తన ఆవేదనని, అసహ్యాన్ని వ్యక్తం చేసింది. చూడు కన్నప్ప, రోజు ఏమిటి గోల? నీకు బాకీ పడిన మాట నిజమే, దాన్ని మేం తీర్చేసి మరో ఇంటికి వెళ్ళిపోతాం. అయినా నీకు 70 ఏళ్ల వయసుంది. ఈ వయసులో నీ మనవరాలి కంటే 3 ఏళ్లు చిన్నదైన దీన్ని పెళ్ళాడతానంటావేంటి? అడగడానికి నీకు నోరెలా వచ్చిందయ్యా? కన్నప్ప కూడా చిర్రెత్తుకొచ్చి, మీ తల్లి కూతుళ్ళు నా వయసును లెక్కబెడితే సుఖం లేదు, నాకున్న ఆస్తులను లెక్కబెడితే లాభం ఉంటుంది. రోజుకో కుర్రాడితో షికార్లు కొట్టిన దాన్ని పెళ్ళాడటానికి ఎవడో ముందుకురాడు. ఒకవేళ వచ్చినా లక్షలకు లక్షల కట్నం అడుగుతారు. అతని మాటలు పూర్తి కాకుండానే జయలత సమాధానం చెప్పింది. రై, నా జీవితం ఎలా తగలడితే నీకెందుకు? నేను చావనైనా చస్తగా నిన్ను మాత్రం పెళ్ళాడను, మళ్ళీ ఎప్పుడూ రావద్దు అంది. కన్నప్ప ఆవేశపడుతూ వెళ్ళిపోయాడు. జయలత ఆఫీస్కి రాగానే వంశీ గదిలోకి వెళ్ళి పెళ్లి విషయం ఏమైందని అడిగింది. నిన్న రాజా ఇంట్లో జరిగిన సంభాషణల సారాంశం చెప్పాక, నీకు పెళ్లి జరగకపోవటానికి ప్రధాన కారణం ఆ వెంకటాద్రి కాదు, రాజాయే కారణం. నిన్న నేను వెళ్ళి మాట్లాడినప్పుడు వాళ్ళ అమ్మగారైనా నీకు సానుకూలంగా మాట్లాడింది కానీ రాజా ఒక్కసారైనా నోరు విప్పి నేను పలానా జయలతనే చేసుకుంటాను అనలేదు. అతను ఒక తండ్రికి కొడుగ్గా పనికొస్తాడేమో కానీ ప్రేమించిన అమ్మాయిని పెళ్ళాడటానికి మాత్రం పనికిరాడు అనిపించింది నాకు. ఆ మాటలు విని జయలత మౌనంగా ఉండిపోయింది. ఇక ఒకరోజు ఉదయం విజయ్ ఆఫీస్కి వెళ్ళాక రజని దీప్తిని తీసుకుని వంశీ ఇంటికి బయలుదేరింది. రజనీ పెళ్లి సమయానికి దీప్తి ఆస్ట్రేలియా వెళ్ళటం వలన ఆ పెళ్లికి రాలేదు. అందుకే విజయ్కి ప్రాణమిత్రుడైన వంశీని చూడటం జరగలేదు. దీప్తి ఆ ఊరికొచ్చిన కొద్ది రోజుల్లో వంశీ కళ్యాణీల గురించి రజనీ 3-4 సార్లైనా చెప్పటం వల్ల దీప్తికి ఆసక్తి పెరిగింది. గ్యారంటీ బాండ్లు, డిక్లరేషన్లతో జరిగిన పెళ్లి అని చెప్పగానే ఆ దంపతుల్ని ఎలాగైనా చూడాలనిపించింది. ఇద్దరు బంగ్లా నుంచి బయటకు వచ్చేసరికి కాంట్రాక్టర్ హనుమంతరావు కనిపించాడు. రజనీ ప్రస్తుతం కట్టిస్తున్న బిల్డింగ్ని అతనే కాంట్రాక్ట్ తీసుకున్నాడు.
వర్క్ స్పాట్లో ఏదో సమస్య వచ్చిందని, రజనీ వస్తే తప్ప పరిష్కారం కాదని చెప్పాడు. కాబట్టి ఆమె వెళ్ళక తప్పలేదు. ఈ పనిని వాయిదా వేయటానికి వీల్లేదు. కళ్యాణి ఇంటికి మరో రోజు వెళ్దామంటే ఆ రోజు రాత్రి బండికే దీప్తి ఆ ఊరు నుంచి వెళ్ళిపోతుంది. కొన్ని క్షణాలు ఆలోచించి కళ్యాణికి ఫోన్ చేసి తన కజిన్ సిస్టర్ ఆమె ఇంటికి వస్తుందని చెప్పింది. కారు డ్రైవర్కి వంశీ ఇల్లు తెలుసు కాబట్టి దీప్తిని తన కారులో పంపించి రజనీ కాంట్రాక్టర్ గారి కారులో వర్క్ స్పాట్కి వెళ్ళింది. ఇంటికి వచ్చిన దీప్తిని కళ్యాణి సాదరంగా ఆహ్వానించి కూర్చోబెట్టి కాఫీ ఇచ్చింది. కాసేపు ఆ మాట ఈ మాట అయ్యాక దీప్తి కాస్త హుషారుగా మాట్లాడుతూ, నేను చాలా రకాల పెళ్ళిళ్ళు చూశాను కళ్యాణి గారు. ముస్లిమ్స్ పెళ్ళిళ్ళు, క్రిస్టియన్స్ పెళ్ళిళ్ళు కూడా చూశాను. నాస్తిక సంఘాల ఆధ్వర్యంలో జరిగే పెళ్ళిళ్ళు చూశాను. కానీ మీ పెళ్ళికి రాసినట్టు డిక్లరేషన్లు, షూరిటీ బాండ్లు రాసిన పెళ్ళిళ్ళు మాత్రం నేను చూడటం ఇదే ఫస్ట్ టైం. కానీ మా అక్క బావ కలిసి జాయింట్గా షూరిటీ బాండ్ మీద సంతకాలు చేశారని తెలియగానే మీ దంపతులను ఒకసారి చూడాలనే కుతూహలం తెగ పెరిగిపోయిందంటే నమ్మండి. కానీ మీ ఆయన గారిని చూడకుండానే మా ఊరు వెళ్ళిపోవాల్సి వస్తోంది అంది. కళ్యాణి చిన్నగా నవ్వి, మా పెళ్లి ఫోటోల ఆల్బమ్ చూపిస్తాను, అందులో మా ఆయనగారి ఫోటో అయినా చూడండి అంటూ వెళ్ళి కళ్యాణి ఒక ఆల్బమ్ తీసుకొచ్చి దీప్తి చేతికిచ్చింది. ఆమె ఆల్బమ్ మొదటి కారులోనే వంశీ కళ్యాణిల ఫోటో కనిపించింది. వంశీ ఫోటో చూసి చూడగానే హుషారుగా చెప్పింది, వావ్, ఈయన మీ ఆయన? అయితే మీకంటే ముందే మీ ఆయన గారినే చూశానండి. చూసే ఉంటారులేండి, ఆయన చాలా చోట్ల నాటకాలు వేశారు. కాదు కాదు, మీ ఆయన మా జయలత ఇంటికొచ్చినప్పుడు చూశాను. కళ్యాణి ఒక్క క్షణం ఊపిరి తీయటం ఆపి, జయలత ఎవరు అని అడిగింది. కళ్యాణి మనస్తత్వం దీప్తికి తెలియదు కాబట్టి ఆవిడ జయలత ఇంటికి వెళ్ళినప్పుడు జరిగిన సంఘటనని వివరంగా చెప్పేసింది తప్ప కళ్యాణి ముఖంలో వస్తున్న మార్పులను ఆమె గమనించలేదు. ఆమె వెళ్లే వరకు కళ్యాణి తన ఎమోషన్స్ నిగ్రహించుకుంది. మరో గంట తర్వాత దీప్తి వెళ్ళిపోయింది. దీప్తి వెళ్ళిన మరుక్షణం నుంచి కళ్యాణికి అంతవరకు మెత్తగా హాయిగా ఉన్న సోఫా ఇప్పుడు గాడి పొయ్యి మీద పెట్టిన పెద్ద సైజు పెనంలాగా సలసలమని మండుతున్నట్టు అనిపించింది. దాని మీద కూర్చోలేకపోయింది. ఆవిడ మెదడులో ఆలోచన తరంగాలు సునామీ తరంగాలంత భయంకరంగా పైకి లేచాయి. గతంలో అతను రాధ అనే డ్రామా ఆర్టిస్టుతో తిరిగాడు. ఆమె తనను ప్రేమించినా తను మాత్రం తిరస్కరించాను అన్నాడు. అతి కష్టం మీద నమ్మింది. వంశీ శృంగార జీవిత గ్రంథానికి ఉండే ఆనాటి ముఖ చిత్రం రాధ అయితే ఈనాటి ముఖ చిత్రం జయలత. ఆనాడు రాధని తన స్కూటర్ మీద రిహార్సల్కి తీసుకెళ్తే ఈనాడు జయలతను ఆవిడ ఇంటికి తీసుకెళ్తున్నాడా? రాధను తిప్పినప్పుడు అతనికి పెళ్లి కాలేదు, కానీ ఇప్పుడు పెళ్ళయింది. గొడవలు, ఘర్షణలు, హెచ్చరికలు జరిగాయి. అయినా మళ్ళీ జయలతతో తిరుగుతున్నాడంటే ఏమనుకోవాలి? సాయంత్రం వంశీ ఆఫీస్ నుంచి వచ్చే వరకు అదే ఆలోచనలో ఉంది కళ్యాణి. వంశీ వచ్చేసరికి హాల్లో కూర్చున్న కళ్యాణిని హుషారుగా పలకరించబోయాడు. కానీ మనిషిగా మారిన అగ్నిపర్వతంలాగా బగబగలాడుతున్న కళ్యాణి అతన్ని ప్రశ్నించింది.
సోమవారం నాడు మీరెందుకు ఆఫీస్ నుంచి లేటుగా వచ్చారు? ఏ సోమవారం? నేనేమి 100 ఏళ్ల క్రితం నాటి సోమవారం గురించి అడగట్లా, ఈ వారంలోని సోమవారం గురించి అడుగుతున్నాను. మీరు నా కోసం పువ్వులు స్వీట్లు పట్టుకొచ్చారు కదా, ఆ రోజు ఎందుకు లేటుగా వచ్చారు? ఆవిడ ఎందుకంత సీరియస్గా అడుగుతుందో అర్థం కాలేదు. ఆ రోజు ఏం చెప్పాడో బాగా గుర్తుంది. ఆ రోజే చెప్పాను కదా ఆఫీస్లో హెవీ వర్క్ ఉందని. మీకున్న హెవీ వర్క్ ఆఫీస్లో ఉన్న ఫైల్స్తోనా, మీ ఆఫీస్లో ఉన్న జయలతతోనా? వంశీ అదిరిపడి ఏదో చెప్పబోతే ఆమె అతన్ని ఆపి ఆవేశంగా చెప్పింది. జయలతతో నాకు అలాంటి పరిచయం లేదంటూ ఉత్తమమైన పత్తి గింజలాగా మాట్లాడకండి. మీరు జయలత చేత మీ ఆఫీస్లో నాటకం వేయించారా లేదా? దగ్గరుండి మరీ డైలాగులు చెప్పించారా లేదా? మీరు జయలతని మీ బైక్ మీద ఎక్కించుకుని ఆవిడింటికి తీసుకెళ్లారా లేదా? ఆవిడతో తిరిగి తిరిగి ఇంటికొచ్చి ఆఫీసులో హెవీ వర్క్ ఉందని నాకు చెప్పారా లేదా? వాళ్ళ అమ్మ మందులకి డబ్బులు చాలకపోతే ఆ డబ్బులు మీరే ఇచ్చారా లేదా? మీరు మన ఫస్ట్ నైట్ నాడు భార్యాభర్తల మధ్య దాగుడు మూతలు దాపరికాలు ఉండకూడదని చెప్పారా లేదా? నేను స్టేజీ మీదే నటిస్తాను తప్ప జీవితంలో నటించను, అలా జీవితంలో నటించడం అంటే నాకు అసహ్యమని మీరు చెప్పారా లేదా? కళ్యాణికి ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయని ఆలోచిస్తున్నాడు వంశీ. ఆమె ఇంకా కంటిన్యూ చేస్తోంది. మీరు నిజం తప్ప అబద్ధాలు చెప్పను అన్నారు. ఒకవేళ చెప్పినా ఏదైనా ఒక అత్యవసర పరిస్థితుల్లో ఇతరులకు అపకారం కలగని రీతిలోనే అబద్ధాలు ఆడతాను అన్నారు. గుర్తుందా? గుర్తున్నప్పుడు ఆ జయలత విషయం నాకింతవరకు ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు నేను అడిగిన ఏ ప్రశ్నకు మీరు జవాబు చెప్పలేదు. ఎందుకంటే ఆ విషయాల గురించి నాకెప్పుడూ చెప్పలేదు కాబట్టి. ఇదేనా మీ నిజాయితీ? వంశీని కళ్యాణి ఒక్కొక్క ప్రశ్న అడుగుతుంటే అతనికి తెలియకుండానే చెమటలు పట్టేసినాయి. ఆ రోజు ఆమె మాటల్లో లాయర్లు ప్రదర్శించే లౌక్యము కనిపించింది, పోలీసులు చేసే దబాయింపు కనిపించింది. వంశీ ఏమీ చెప్పలేని నిస్సహాయ పరిస్థితిలో ఉండిపోయాడు. విజయ్ చెప్పిన సలహాని ఎప్పుడూ పాటించని వాడు ఆ ఒక్కరోజు మాత్రమే పాటించాడు. దాని ఫలితంగా కళ్యాణి ముందు నేరస్తుల్లా నిలబడాల్సి వచ్చింది. తప్పు చేసిన వాళ్ళ కాకుండా భార్యను ఎలా నమ్మించాలో తెలియని వాళ్ళ తలదించుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. కళ్యాణి మరో గదిలో పడుకుని తీవ్రమైన ఆలోచనలో పడింది. రేపు ఆఫీస్కెళ్ళి జయలతతో నా మొగుడు జోలికి రావద్దని చెప్తే సరే అనొచ్చు, లేదా నీ మొగుడే నా జోలికి వచ్చాడని చెప్తే అతన్ని కంట్రోల్ చేసుకోవడం చేతకాక నన్ను ప్రాధేయపడతావేంటి అని ఒక ఫోజు కొడితే, అయినా తప్పంతా వంశీలో ఉంచుకుని ఆవిడని అడగడం ఎందుకు? ఈవేళ జయలత, రేపు మరో మధులత, తను ఎంతమందితో పోరాడుతుంది? ఇలాంటి ఆలోచనలతో కళ్యాణికి నిద్రపట్టలేదు. వంశీ విషయానికొస్తే తను జయలత విషయాన్ని ఒక విజయ్కే చెప్పాడు. వాడిచ్చిన సలహానే తను పాటించాడు. అలాంటప్పుడు వాడు చెప్పే అవకాశమే లేదు. అలాంటప్పుడు జయలతకి ఎలా తెలిసింది? ఈ ప్రశ్నకు సమాధానం దొరక్కపోయినా కళ్యాణి తన మీద నిఘా వేసిందని మాత్రం అర్థమైంది. ఇప్పుడు ఏం చేయాలి?
ఇక మర్నాడు ఉదయం కళ్యాణి ఉదయం లేచిన దగ్గర నుంచి సీరియస్గానే ఉంది. ఆమె మూడును గమనించిన వంశీ కూడా ఏమీ మాట్లాడకుండా ఆమె పెట్టిన టిఫిన్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కళ్యాణి వంట పని చేయకుండా మంచం మీద పడుకుని తీవ్రంగా ఆలోచించనారంభించింది. వంశీ మంచివాళ్లా కనపడాలని ప్రయత్నించే చెడ్డవాడని చాలా సంఘటనలు నిరూపించాయి. అందులో సందేహం లేదు. ఇప్పుడు ఈ కొత్త తప్పు ఎవరి వల్ల జరిగింది, ఎందుకు జరిగింది అని ఆలోచించడం అనవసరం. తాతారావును అడిగితే అతనికి రాధ అనే నాటకాల అమ్మాయితో వంశీ తిరగడం గురించి తెలుసు, కానీ ఆఫీసులో పనిచేసే జయలత గురించి తెలియదు కదా. ఆమె ఆలోచనల్లో విజయ్, అతని భార్య రజనీ కదలాడారు. విజయ్ని అడిగితే తెలివిగానే ఆలోచిస్తాడు, కానీ అతను న్యాయం కంటే స్నేహమే ముఖ్యమనుకుంటాడు కాబట్టి ఈ విషయంలో వంశీనే వెనకేసుకొస్తాడు. పోనీ రజనీని అడిగితే ఇది వంశీకి సంబంధించిన సమస్యగా అడిగితే ఆవిడ విజయ్ చెప్పినట్టే చెప్పచ్చు. కాబట్టి ఈ సమస్య తనది కానట్టుగా అడగాలి, ఎవరో స్నేహితురాల సమస్యగా అడగాలి. ఈ ఐడియా బాగుందనిపించి తన సెల్ ఫోన్ పట్టుకుని హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుని రజనీకి డయల్ చేసింది. చదువుతున్న నవల పక్కన పెట్టి రజనీ ఫోన్ అందుకుని మాట్లాడింది. కళ్యాణి ఫోన్లో మాట్లాడుతూ, మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తే క్షమించండి అంది. నేను లేడీస్ లాయర్ అనే నవల చదువుతున్నాను తప్ప మరెలాంటి బిజీ పనిలో లేను. చెప్పండి, ఏంటి విశేషాలు అంది రజని. ఇది నాకు సంబంధించిన విషయం కాదండి. మా స్నేహితురాలు శకుంతల ఇందాక నా దగ్గరకు వచ్చి తన సమస్య చెప్పింది. చెప్పాక ఇప్పుడు నన్ను ఏం చేయమంటావని నన్ను అడిగింది. నాకు ఆవేశం ఉన్నంతగా ఆలోచన ఉండదు, అందుకే మీ సలహా అడగడానికి మీకు ఫోన్ చేశాను. రజని పకపక నవ్వి, నేనా మరొకరి సమస్యకు సలహా ఇవ్వటమా? భలేవారండి. ఇప్పుడు నేను చదువుతున్న నవల్లోని లేడీస్ లాయర్ మధులత అయితే బోలెడన్ని ఆడవాళ్ల సమస్యలకు బ్రహ్మాండమైన సలహాలు ఇస్తుంది. కానీ నాకు ఆవిడకి ఉన్నంత మేధాశక్తి లేదు నాకు. మరి బాగా అనకండి మీరు స్వతహాగా తెలివైన వారు, పైగా లేడీస్ లాయర్ లాంటి నవలలు చాలా చదివి ఉన్నారు మీరు. మీ ఆవేశానికి ఆలోచన ఉంది, మీ ఆలోచనకు ఒక ఆవేశం ఉందని నేను గ్రహించే మిమ్మల్ని అడగాలనుకున్నాను. కళ్యాణి మాటల్లోని పొగడ్త రజనీ మనస్సుని పొయ్యి మీద పెట్టిన పాలులా పొంగించింది. దాంతో ఆమె ఆసక్తిగా ఉత్సాహంగా మాట్లాడుతూ, మీ ఫ్రెండ్ శకుంతల సమస్య ఏమిటో చెప్పండి అంది. కళ్యాణి వంశీ గురించి, జయలలిత గురించి పేర్లు మార్చి మరీ చెప్పింది. శకుంతల అనవసరంగా తన భర్తను అనుమానించిందేమో అంది రజని. కాదండి, పక్కా ఆయన రుజువుల్ని చూశాక ఆరోపించింది. రజని కాస్త టైం తీసుకుని ఆలోచించి చెప్పింది. ఇలాంటి విషయాల్ని నిప్పురవ్వగా ఉన్న దశలోనే ఆర్పేయాలండి. ఒక అడవిని తగలెట్టడానికి ఒక నిప్పురవ్వ చాలు. అంచేత ఆ శకుంతల వాళ్ళ ఆయనకి గట్టిగా చెప్పి ఆ అక్రమ సంబంధాన్ని తుంచేయాలి. గట్టిగా చెప్పడం అంటే కాస్త డోసు ఎక్కువైనా పర్వాలేదా? కిలిమి పట్టినప్పుడు దేవుడు బొమ్మనైనా చింతపండుతోనే కదా తోముతాం. అది దేవుడు బొమ్మని మొహమాట పడితే దానికి పట్టిన కిలిమి అయితే వదలదు కదా.
ఇంకా ఏం చేయాలంటారు? ఏమోనండి, నాకు తెలియదు. మా పిన్ని కనకరత్నం అప్పుడప్పుడు ఇలాంటి కేసుల గురించి చెప్తూ నాకు చెప్పిన మాటల్ని మీకు చెప్పాను తప్ప నాకు ఇలాంటి వాటిలో స్వానుభవం లేదు. ఉండడానికి నాకు మా ఆయనకి మధ్య ఇలాంటి గొడవలు ఎప్పుడైనా జరిగితే కదా. మా ఆయన గారు సూటు వేసుకున్న శ్రీరామచంద్రుడని మీకు ఇదివరకే చెప్పినట్టు గుర్తు. కళ్యాణికి అకస్మాత్తుగా రజనీ మీద అసూయ కలిగింది. తన భర్త గురించి కూడా అలాగే చెప్పుకోవాలని ఆశపడింది. కలలు కంది, కానీ ఆ కలలన్నీ కాలిపోయాయి. తన ఆలోచనల్ని తమాయించుకుని రజనీ గారు, సాయంత్రం శకుంతల మా ఇంటికి వచ్చినప్పుడు మీరు చెప్పిన పరిష్కారమే చెప్తాను, thank you very much అని చెప్పి ఫోన్ ఆఫ్ చేసింది. వెంటనే తల్లికి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా వివరంగా చెప్పింది. రజనీని కూడా సలహా అడిగిన విషయం చెప్పింది. అంతా విన్న దుర్గాదేవి ఆవేశంతో కూడిన సలహా ఇచ్చింది. రజనీకి సుగుణాభిరాముడైన భర్త దొరికాడు. ఏనాడు భర్తతో ఏ విషయంలోనూ గొడవ పడలేదు. అలాంటి ఆవిడే భార్యను దగా చేసిన మొగుడికి గట్టిగా డోసు ఇవ్వాలని చెప్పినప్పుడు ఇంకెందుకు ఆలోచించటం? పైగా మీ ఆయన ఏం చెప్పాడు? హరిశ్చంద్రుడు రామచంద్రుడు తర్వాత తనంత సత్యవంతుడు మరొకడు లేడని చెప్పాడు. కానీ ఆయన క్యారెక్టర్ ఎలాంటిదో క్రమక్రమంగా మరి బయటపడుతోంది కదా. అతనికి ఒక పోలీస్ ఇన్స్పెక్టరు అత్తగా ఉందని తెలుసు. నేను ఒకసారి స్వయంగా వచ్చి వార్నింగ్ ఇచ్చానని కూడా తెలుసు. అయినా కొత్త దుకాణం ఓపెన్ చేశాడు అంటే అతను ఎంత గుండెలు తీసిన బంటో అర్థమవుతోంది. నీకు ప్రాథమిక ఆధారాలు దొరికాయి కాబట్టి నువ్వు దర్యాప్తు ఆరంభించాలి అంటే డైరెక్ట్గానే అటాక్ ఇవ్వాలి. కళ్యాణికి సరిగా అర్థం కాక, అంటే నేను జయలలిత ఇంటికి వెళ్ళాలా అని అడిగింది. ఆ జయలలిత ఇంటికెళ్తే అక్కడ దాచిన దాని తల్లి తప్ప మరెవరుండరో, అంచేత నువ్వు ఆ వగలాడి పనిచేసే ఆఫీస్కి వెళ్ళు. అక్రమ సంబంధాలు పెట్టుకుంటే ఎలాంటి అవమానాలు ఎదుర్కొంటారో వాళ్ళకి తెలిసి రావాలి. ప్రతిరోజు పనిచేసే స్టాఫ్ మెంబర్స్ ముందు వాళ్ళని తలెత్తుకోకుండా చేయాలి. మేము నేరస్తుల మీద థర్డ్ డిగ్రీ అనే పద్ధతి ఉపయోగించి వాళ్ళను శారీరకంగా హింసిస్తాం. నువ్వు చేసేది మానసికంగా హింసించటం. అలా చేస్తే మీ ఆయన బాధతో మెలికలు తిరిగిపోతాడని నువ్వేం ఆలోచించక్కర్లా. మరో ఆడదానితో తిరుగుతున్నప్పుడు నువ్వు మాత్రం బాధతో నులుచుకుపోలేదా? ప్రతి ఇల్లు ఒక పోలీస్ స్టేషన్ లాగా, ప్రతి ఇల్లు ఒక పోలీస్ అధికారిలాగా ఉండాలని నేను చెప్పినా నువ్వు అశ్రద్ధ చేశావు. ఇప్పుడైనా నీ కర్తవ్యాన్ని నువ్వు నెరవేర్చు అంటూ దుర్గాదేవి కూతుర్ని ఉత్తేజపరిచింది. కళ్యాణి కర్తవ్య బోధన పొందిన భార్యలా కూర్చున్న చోటు నుంచి లేచి గదిలోకెళ్ళి చీర మార్చుకుంది. చెప్పులు తొడుక్కుని ఇంటికి తాళం వేసి వంశీ పనిచేసే ఆఫీస్కి బయలుదేరింది. మరి ఈ తరువాయి భాగాన్ని మనం రేపు విందామా? ఎందుకంటే ఆమె ఆఫీస్కు బయలుదేరింది. ఆఫీసులో ఆమె చేసే గొడవ ఏమిటి, దానివలన అతను ఎంత ఇబ్బందులు పడతాడో మనం రేపు విందాం. Thank you.